Hi, hello, welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ప్రీవియస్ 2 వ్లాగ్స్ కూడా నేను vaibhava Lakshmi pooja ఉద్యాపన రిలేటెడ్ గా పోస్ట్ చేశాను కదా. ఒకటి ప్రీ ప్రిపరేషన్ అండ్ ఇంకొక రోజు పూజ రోజు ఉద్యాపన ఎలా చేసుకున్నాను అదంతా కూడా ప్రిపరేషన్స్ మీకు చూపించాను. అండ్ ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట. పూజ అయిపోయాక కూడా కొన్ని పనులు ఉంటాయి కదా, ఎక్కడివక్కడ తీసి పెట్టుకోవడం అన్నది. ఈ వెండి పువ్వులు కాసులు నేను ఏదైతే పూజ చేశానో సో అవన్నీ జాగ్రత్తగా కౌంట్ చేసుకుని మళ్ళీ అన్నీ కూడా బాటిల్స్ లో స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట యాజ్ it is. లేదంటే నెక్స్ట్ టైం పూజ చేసుకునేటప్పటికి కౌంట్ తగ్గిపోతుంది. సరిగ్గా జాగ్రత్తగా మొత్తం ఆ పువ్వుల్లో కలిసిపోతాయి కాబట్టి జాగ్రత్తగా కూర్చుని కొంచెం టైం తీసుకుని అవన్నీ సర్దుకోవాలన్నమాట. తర్వాత పీట అవన్నీ కూడా వాష్ చేసుకుని కొంచెం డ్రై అయ్యాక లోపల షెల్ఫ్స్ లో పెట్టేసుకోవాలి. సో ఆ రోజు పని అంతా అలా జరుగుతూ ఉందన్నమాట. చాలా టైర్డ్ గా ఉంది, అసలు చేసే ఓపికే లేదు. కానీ ఇవన్నీ కంపల్సరీ నెక్స్ట్ డేకి కొంచెం ఎక్కడక్కడ సర్దుకుంటేనే ఈజీగా ఉంటుంది కదా. సో నెక్స్ట్ లంచ్ కి ఇంకా ఎక్కువ చేసే ఓపిక లేక ఓన్లీ జస్ట్ పప్పు వరకు చేద్దామని అనుకున్నాను. దానికోసం అయితే ఇక్కడ చింత చిగురు కొంచెం కాడలు లేకుండా తీసుకుని వాష్ చేసుకుని పప్పులో ప్రెషర్ కుక్ చేసుకుని జస్ట్ పోపు పెట్టేసుకోవడమే. పప్పు అంటే చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ మనకు ఓపిక లేనప్పుడు కంఫర్ట్ ఫుడ్ లాగా కూడా అనిపిస్తుంది కదా. ఇది ఒక్కటి వేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని అప్పడాలు వేసుకుని తింటే చాలు, ఇంకేం అక్కర్లేదు అనిపిస్తుంది. నాకైతే పప్పు చాలా ఇష్టం అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఆ రోజు అర్బన్ కంపెనీలో ఒక సర్వీస్ బుక్ చేశాను, అదే Hair cut అన్నమాట. సో Hair cut నేను ఫస్ట్ టైం అర్బన్ కంపెనీలో బుక్ చేయడము. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేసి చెప్పండి. నా వరకు నాకు ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగా అనిపించింది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. ఆల్మోస్ట్ నేను Hair cut చేయించుకుని 1.5 year to 2 years అయిపోయింది. చాలా లాంగ్ గ్యాప్ వచ్చేసింది. అండ్ మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు కింద కొంచెం వెంట్రుకలు మొక్కు కూడా ఇచ్చాను. సో అన్ఈవెన్ గా అనిపించింది. ఇంకా Hair cut చేయించుకోవాలి కంపల్సరీ అని అనుకున్నాను అనమాట. పూజకు ముందే Hair cut చేయించుకుందాం ఒక 2 days before అని చెప్పేసి బుక్ చేసుకున్నాను. కానీ మళ్ళీ అనిపించింది పూజకు ముందు Hair cut ఎందుకు అని. సో మళ్ళీ రీస్కెడ్యూల్ చేసుకున్నాను అనమాట. మీలో చాలా మందికి అనిపించవచ్చు ఇంట్లో ఈ Hair cut అవన్నీ ఎందుకు, సెలూన్కి వెళ్తే సరిపోతుంది కదా అని చెప్పేసి. కానీ ఒక్కొక్కసారి మనకి సెలూన్కి వెళ్ళినా సరే చాలా టైం వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ పడుతుంది.
ట్రస్ట్ మీ, వీళ్ళు అసలు చాలా నీట్గా చేశారండి. కింద ఫ్లోర్ అంతా కూడా షీట్ ఇలా పరిచేసుకొని నీట్గా చేశారు. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో Hair cut అయితే అయిపోయింది అనమాట. మనం టైం సేవ్ చేసుకోవాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటి సర్వీసెస్ మనం ఇంటికి రప్పించుకోవడమే చాలా ఈజీ అనిపించింది. అందులోనూ నాకు Hair cut చేయడానికి వచ్చిన అతను వచ్చేసి ఆల్మోస్ట్ 14 కిలోమీటర్స్ జర్నీ చేసి 1.5 అవర్ ఇక్కడికి వచ్చి నాకు Hair cut చేసి వెళ్ళారు. అయినా మనకి ఛార్జ్ చూడండి 600 రూపీస్ అంటే 599 రూపీస్ అలా ఛార్జ్ చేశారు. అదే మనం వెళ్ళి Hair cut చేయించుకోవాలంటే వెళ్ళి రావడానికి వేరే కాస్ట్, అక్కడ టైం వేస్ట్, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఇదైతే నాకు చాలా బెస్ట్ ఆప్షన్ అని అనిపించింది. నేను వచ్చేసి ఇక్కడ Hair cut మనని అడుగుతారనమాట, ఏం కావాలి, ఏ టైప్ కావాలి అని చెప్పేసి. నేను లేయర్స్ అండ్ ఫెదర్స్ కలిపి Hair cut చేయమని చెప్పేసి అడిగాను అనమాట. అండ్ హెయిర్ కూడా ఎక్కువ కట్ చేయొద్దని చెప్పాను. వాళ్ళు ముందుగానే ఎంత లెంత్ కావాలి ఏంటి అని అడుగుతారు. సో నేనైతే షోల్డర్స్ కింద వరకు లెంత్ ఉంటే సరిపోతుంది, ఎంత కట్ చేసినా పర్లేదు కానీ షోల్డర్స్ కి కిందకి అయితే లెంత్ ఉండాలి అని చెప్పేసి అన్నమాట. సేమ్ యాజ్ it is నేను చెప్పినట్టే చాలా ప్రొఫెషనల్ గా Hair cut అయితే చేశారు. సో ఇంత ప్రొఫెషనల్ Hair cut మన సెలూన్స్ లో చేయించుకోవాలంటే ఆబ్వియస్లీ చాలా కాస్ట్ అయితే ఉంటుంది. సో చూసారు కదా ఎంత తక్కువ Hair cut తోటి నాకు మంచి హెయిర్ స్టైల్ అయితే చేశారనమాట. చాలా నీట్ గా న్యూస్ పేపర్ లోకి హెయిర్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకుని కిందంతా నీట్ గా తుడిచేసి అప్పుడు వెళ్ళారనమాట. ఎక్కడ మెస్సీ అనేది చేయలేదు. ఎవ్రీ 3 మంత్స్ కి ఒకసారి ఇలా Hair cut చేయించుకోవాలి అని చెప్పేసి నాకు Hair cut చేసిన అతను చెప్పారు. ఆఖరికి నాకు స్ప్లిట్ ఎండ్స్ కూడా వచ్చేసినాయి అనమాట. అంతలా హెయిర్ డ్యామేజ్ అయిపోయింది. సో ఈ Hair cut వల్ల చాలా బాగా అనిపిస్తుంది అనమాట హెయిర్ లుక్ అన్నది. ఇలా చాలా మందికి ఆల్రెడీ ఐడియా ఉండే ఉండొచ్చు అర్బన్ కంపెనీలో Hair cut అనేది. తెలియని వాళ్ళ కోసం ఇక్కడ యూజ్ అవుతుందని ఆ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. ఇక్కడైతే నేను రెడీ అయి కూర్చున్నాక ఒక షార్ట్ షూట్ చేశాను. ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను నేను నా ఛానల్లో. నెక్స్ట్ డే వచ్చేసి నా బర్త్డే అనమాట. దానికోసం మా తమ్ముడు నాకు ఒక గిఫ్ట్ పంపించాడు. ఆ గిఫ్ట్ ఇక్కడ అన్బాక్సింగ్ చేసి చూస్తున్నాను అనమాట. ప్రతి వ్లాగ్ కూడా నేను మీ అందరికీ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని ట్రై చేస్తూ ఉంటాను. ఈ వ్లాగ్ లో ఇన్ఫర్మేషన్ తో పాటు నా మెమరీస్ కూడా కొన్ని మీ అందరితోటి షేర్ చేసుకోవాలి అని అనుకున్నా. అందుకే ఈ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్ గా ఈ వ్లాగ్ నేను షూట్ చేసిన నెక్స్ట్ డే నా బర్త్డే అనమాట. నేను ఇండియా షిఫ్ట్ అయ్యాక ప్రతి ఇయర్ నా బర్త్డేకి చాలా స్పెషల్ గానే సెలబ్రేట్ చేసుకుంటాను. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు, అందరితోటి కలిపి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడు వ్లాగ్ అయితే నేను పోస్ట్ చేయలేదు. అండ్ ఇది కూడా నేను పోస్ట్ చేయాలని కాదు, కానీ చాలా మెమొరబుల్ థింగ్స్ జరిగినాయి అనమాట ఆ రోజు. సో అలా షూట్ చేసుకోవడం జరిగింది. నాకు కూడా మెమరీగా ఉండిపోతుంది ఒక వ్లాగ్ కింద షేర్ చేసుకుంటే అని చెప్పేసి ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ గిఫ్ట్స్ ఇవన్నీ కూడా నాకు బిఫోర్ డేనే అందినాయి అనమాట. సో ఆ బర్త్డే రోజునైతే నేను అసలు ఎక్కడ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. ఇవన్నీ కూడా బిఫోర్ డే జరిగినాయి అనమాట. మా తమ్ముడు అయితే చెప్పినట్టు షార్ట్ లో ఈ గిఫ్ట్ అయితే ఇచ్చాడు. ఇది ఒక మైక్ సెట్ అనమాట. వ్లాగింగ్ కి చాలా యూజ్ అవుతుంది. అంతలా సపోర్ట్ చేస్తాడు వాడు నా కోసం, నా యూట్యూబ్ వీడియోస్ కోసం. అలాగే మా తమ్ముడనే కాదు, మా పేరెంట్స్, మా హస్బెండ్, మా ఇన్లాస్ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి నచ్చిన విధంలో నాకు యూట్యూబ్కి సపోర్ట్ చేస్తూనే ఉంటారు. వాళ్ళందరికీ నేను ఎంత thanks చెప్పినా తక్కువే. ఈవెన్ మా పిల్లలు కూడా చాలా ఎంకరేజ్ చేస్తారనమాట. అమ్మ నువ్వు ఆ కంటెంట్ చెయ్యి, ఈ కంటెంట్ చెయ్యి అని చెప్పేసి. I'm blessed with a beautiful family అండి. ఇంకా నెక్స్ట్ టైం షాపింగ్కి స్టార్ట్ అయ్యి వెళ్ళాము. సమ్మర్ కాబట్టి పిల్లలకి కొంచెం డ్రెస్సెస్ అవన్నీ తీసుకుందాం అని చెప్పేసి బయలుదేరాము. ఇంకా అక్కడికి వెళ్ళాక మొత్తం షాపింగ్ అవన్నీ చూస్తూ మా హస్బెండ్ నా కోసం కూడా ఏదైనా తీసుకో బర్త్డే కదా అని చెప్పేసి అంటే నా కోసం కూడా కొంచెం షాపింగ్ చేశాను అనమాట. కొంతమందికి మనకు నచ్చినవి అండ్ వాళ్ళకి నచ్చేటట్టుగా సర్ప్రైజ్ చేసి ఇవ్వడం అన్నది ఇష్టం. ఇంకొంతమందికి మనకు నచ్చినవి కొనిపించి దాంట్లో సాటిస్ఫాక్షన్ ఎత్తుక్కుంటారు. సో మా హస్బెండ్ వచ్చేసి సెకండ్ టైప్ అనమాట. నాకు నచ్చినవి కొనిస్తే ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఆయన ఫీల్ అవుతారు అనమాట. సో నాకు నచ్చినవి తీసుకోమని చెప్పేసి అన్నారు. ఆ రోజు స్కెచెస్ లో షూస్ అయితే తీసుకున్నాను. స్కెచెస్ లో షూస్ చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి. నాకు ఈ మధ్యన ఫుట్ పెయిన్ అయితే వస్తుంది అనమాట వాకింగ్ చేసేటప్పుడు. స్కెచెస్ షూసే నేను వాడుతున్నాను, కానీ ఆల్మోస్ట్ 5 years అయిపోయినాయి. ఇప్పుడు వాటిని చేంజ్ చేసే టైం అయిందనమాట. సో ఈ స్లిప్ ఆన్స్ అని చెప్పేసి కొత్తగా వచ్చినవి, easy to wear and easy to take అనమాట. ఆ షూస్ అయితే తీసుకున్నాను, మంచి కంఫర్టబుల్ గా ఉంటాయి. సో ఇవి తీసుకున్నాక అక్కడి నుంచి మళ్ళీ బట్టల షాపింగ్ అయితే వెళ్ళాం. పిల్లల కోసం కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. పిల్లలు ఏంటంటే చాలా ఫాస్ట్ గా ఎదిగిపోతారు కదా. ఇంకా మోనిష్ అయితే వాడి హైట్ కి కిడ్స్ సెక్షన్ లో కూడా వాడి డ్రెస్సెస్ దొరకట్లేదు, అడల్ట్ సెక్షన్ లో కూడా వాడి డ్రెస్సెస్ దొరకట్లేదు అనమాట. నెతికి నెతికి అన్ని షాప్స్ లో ఫైనల్ గా ఏవో కొన్ని టీ షర్ట్స్ అయితే తీసుకున్నాడు అనమాట. చాలా కష్టమైపోతుంది, కొంచెం ట్రాన్సిషన్ స్టేజ్ ఉంటది కదా పిల్లలకి, ఆ స్టేజ్ లో బట్టలు దొరకడం చాలా తక్కువ అయిపోతాయి, కొందామన్నా బట్టలు దొరకవు. అండ్ ఈ మగ పిల్లలకి డ్రెస్సులు తీసుకోవడం అంటే చాలా బోరింగ్ అండి. మొత్తం ఫ్లోర్ అంతా బట్టలు అమ్మాయిలకు ఉంటే ఎక్కడో ఒక మూల అబ్బాయిల సెక్షన్ ఉంటది. అక్కడే నెతుక్కుని నెతుక్కుని ఏరుకుని ఏరుకుని ఉన్న కలర్సే మళ్ళీ తీసుకుని అంత బోరింగ్ గా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి వీళ్ళకి షాపింగ్ చేయాలంటే ఇంట్రెస్టే రాదనమాట. కానీ పిల్లలకి బట్టలు కొనాలి కదా అన్నట్టు వస్తూ ఉంటాను. ఇంకా అలా బయటికి రాగానే నాకు హ్యాండ్ బ్యాగ్స్ కనిపించినాయి. హ్యాండ్ బ్యాగ్స్ కనిపిస్తే చాలు నేను అలా ఆగిపోతాను అనమాట. నాకు అంత ఇష్టం హ్యాండ్ బ్యాగ్స్ అంటే. కానీ ఈ మధ్యన సరైన హ్యాండ్ బ్యాగ్ అయితే ఏమి తీసుకోలేదు. మేము దగ్గరలో ఊరు కూడా వెళ్ళే ప్రోగ్రామ్ ఉందన్నమాట ట్రావెలింగ్ కి. సో ట్రావెలింగ్ కి కూడా బాగా యూజ్ అయ్యేటట్టుగా ఒక మంచి హ్యాండ్ బ్యాగ్ తీసుకుందాం అని అనిపించింది. ఈ మధ్యన నాకు క్యారీ చేసేవి ఎక్కువైపోతున్నాయి. 2 ఫోన్లు, ట్రైపాడ్, అలాగే పవర్ బ్యాంక్, ఇప్పుడు కొత్తగా ఈ మైక్ సెట్ ఇవన్నీ కూడా వచ్చినాయి కదా. అన్ని క్యారీ చేయాలంటే ఒక చిన్న హ్యాండ్ బ్యాగ్ లో సరిపోవట్లేదు. సో అందుకే ఈసారి కొంచెం పెద్ద హ్యాండ్ బ్యాగ్ ఏదైనా తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ క్వాలిటీ కూడా బాగున్నాయి, మంచి డిస్కౌంట్ లో కూడా ఉన్నాయని చెప్పి తీసుకున్నాను అనమాట ఒక హ్యాండ్ బ్యాగ్. ఫ్యూచర్ వీడియోస్ లో చూస్తారు నేను ఏ హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను అన్నది. సో నెక్స్ట్ ఇంకా ఫైనల్ గా ఒక చిన్న ఐస్ క్రీమ్ తోటి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం మాల్ కి. ఇంకా ఇంటికి వచ్చేసి రెస్ట్ తీసుకోవడమే అనుకున్నాము. ఆల్మోస్ట్ మేము ఇంటికి రీచ్ అయ్యేటప్పటికి 11:30 అయ్యింది. కానీ ఇంటికి వచ్చేసరికి నా కోసం ఇలా లెటర్స్ రెడీగా ఉన్నాయన్నమాట.
మా వాళ్ళు ఇంకొక సర్ప్రైజ్ అయితే ఇచ్చారు. ఆ సర్ప్రైజ్ ఏంటో ఒకసారి నేను చదివి వినిపిస్తాను, మీరు కూడా వినండి. అంత క్లారిటీ ఉండకపోవచ్చు, కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. నేను అసలు వీడియో అలా పోస్ట్ చేస్తానని అనుకోలేదు, కానీ పోస్ట్ చేస్తున్నాను. కొంచెం క్లారిటీ మిస్ అయినా ఏమనుకోకుండా వినేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday to you. ఏవేవో చెప్దాం అనుకున్నా, బట్ ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలి? నాకు తెలిసి నా ఫస్ట్ బెస్ట్ ఫ్రెండ్ మా అక్క అని చెప్పుతూ ఉంటే అందరికీ నీ స్కూల్ డేస్, నీ కాలేజ్ డేస్, నీ మ్యారేజ్ లైఫ్ స్టైల్, నీ మదర్హుడ్ అన్నీ నాకు ఒక ఇన్స్పిరేషన్. దీవించి రాయునవి. ఇక్కడ మేమంతా క్షేమము, అక్కడ అంతా క్షేమం అని తలుస్తున్నాను. తల్లిదండ్రులకు ముద్దుల కూతురిగా, అత్తమామలకు పూజించే కోడలుగా, భర్తకి అనుకూలంగా నడుచుకున్న భార్యగా, పిల్లల్ని అమితంగా ప్రేమించే తల్లిగా, యూట్యూబ్ ఛానల్ చేస్తున్న విత్ మీ గోదావరి అమ్మాయిని నాగసత్యపూర్ణ సుధారానికి లక్ష్మీనారాయణ అమ్మా నాన్న దీవెనలుతో జన్మించిన జన్మదిన శుభాకాంక్షలు. నిండు నూరేళ్ళు పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ నీ అమ్మ.
With me Godavari అమ్మాయి అది. With me Godavari అమ్మాయి. With mee Godavari అమ్మాయి గాయ్స్.
సుధమ్మకు జన్మదిన శుభాకాంక్షలు. 37 వసంతాలు నింపుకుని 38లోకి అడుగు పెడుతున్న మా బంగారు తల్లిని అటు మెట్టినింటికి ఇటు పుట్టినింటికి పేరు తెచ్చావు. మంచి కూతురిగా, మంచి అక్కగా, మంచి భర్తగా, మంచి తల్లిగా నీ పాత్ర పోషించావు. 100% మార్కులు తెచ్చుకున్నావు. You are great.
ఎవరిది?
శ్వేతత్త, హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అంటూ అందరినీ బాగా పలకరిస్తూ మంచి ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేస్తూ ఒక కూతురి దగ్గర నుండి అత్త వరకు అన్ని బాధ్యతలు ఎక్సలెంట్గా పర్ఫామ్ చేస్తున్న మీకు జన్మదిన శుభాకాంక్షలండి. I love you అత్తమ్మ. Happy birthday. I want you from Ashwika. To Sudha అత్తమ్మ, హ్యాపీ బర్త్డే అత్తమ్మ. Your shorts will be nice. You will always tell us good words. You will teach us many games. I love you అత్తమ్మ from Mahatru. Love you all. అమ్మ, నాన్న, కిరణ్ బాబు, శ్వేతమ్మ, అశ్విక, మహత్రు అందరికీ చాలా చాలా thanks for this beautiful memory. నేను లైఫ్ లాంగ్ ఇది నా దగ్గర ఉంచుకుంటాను. అంత స్వీట్గా ఉన్నాయి ఒక్కొక్క కార్డు. నాకు లైఫ్లో వచ్చిన ఫస్ట్ ఫస్ట్ కార్డ్స్ ఇవి. సో నేను ఎప్పటికీ ఇవి దాచుకుంటాను.
ఈ రోజుల్లో ఈ పోస్ట్ కార్డ్స్ దొరకడమే కష్టమైపోయినాయి అండి, అసలు దొరకట్లేదంట. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా కొన్ని కార్డ్స్ వాళ్ళ కోసం అలా దాచుకున్న కార్డ్స్ బ్రతిమాలి బ్రతిమాలి వాళ్ళ దగ్గర ఈ కార్డ్స్ తీసుకుని వచ్చి కార్డ్స్ అయితే రాశారంట. ఇంకొక బెస్ట్ సర్ప్రైజ్ ఏంటంటే అనుకోకుండా 12కి ముందు ఒక 10 మినిట్స్ ముందు అమ్మ నాన్న కూడా ఊరి నుంచి వచ్చారు.
4 o'clock అలా స్టార్ట్ అయ్యి నైట్ ఎలాగైనా 12 ఆ టైంకి నా దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకోకుండా అప్పటికప్పుడు స్టార్ట్ అయ్యి వచ్చారంట. ఇది కూడా one of the best surprise. So ఆ రోజంతా ఇన్ని surprises అయినాయి అనమాట. ఇంకా నేను వీడియో తీయకుండా ఎలా ఆగుతాను చెప్పండి. సో ఇలా క్యూట్ క్యూట్ మూమెంట్స్ ని నేను సేవ్ చేసుకున్నా. ఇలా అందరూ పంపించిన బెస్ట్ మెమరబుల్ గిఫ్ట్స్ ని అన్ని అక్కడ పెట్టుకొని అండ్ మా పేరెంట్స్ ని, మా హస్బెండ్ ని, పిల్లల్ని అందరినీ దగ్గర ఉంచుకుని ఒక చిన్న కేక్ అయితే కట్ చేసేసాను. వైభవ్ ఒక్కడు మిస్ అయ్యాడు, కానీ నెక్స్ట్ డే మా బర్త్డే సెలబ్రేషన్స్ లో వాడు కూడా జాయిన్ అయ్యాడు. వాడు కూడా వచ్చాక మళ్ళీ ఇంకో కేక్ నా బర్త్డే రోజున కట్ చేశాను. ఇంకా అదైతే నేను వీడియో షూట్ చేయలేదు, కానీ వాడు కూడా ఏం మిస్ అవ్వలేదు అనమాట. జస్ట్ ఈ నైట్ సెలబ్రేషన్స్ వరకు మిస్ అయ్యాడు అంతే. నెక్స్ట్ డే మార్నింగే వెళ్ళి వాడి హాస్టల్కి వెళ్ళి వాడిని కూడా పిక్ చేసుకుని ఇంకా అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేసాం ఆ రోజంతా. మనం ఎంత పెద్దవాళ్ళం అయినా మన పేరెంట్స్ కి చిన్న పిల్లల్లానే కనిపిస్తాం కదా. చూడండి, ఇక్కడ కేక్ కట్ చేసాక మా నాన్న నాకు చాక్లెట్ గిఫ్ట్ కింద ఇచ్చాడు. ఏదో నేను చిన్న పిల్లలు అన్నట్టు. కానీ ఈ చాక్లెట్ లో ఒక్క పీస్ కూడా నేను తినలేదు. పిల్లలు ఇద్దరు ఫ్రిడ్జ్ లో పెడితే మొత్తం అంతా వాళ్ళే ఖాళీ చేసేసారనమాట. వాళ్ళకి మనం చిన్న పిల్లలు అయితే మనకి మన పిల్లలు చిన్నగా అనిపిస్తారు, పోన్లే వాళ్ళే తింటారు కదా అన్నట్టు మనం వదిలేస్తాం కదా. సో అలా సింపుల్ గా చాలా హ్యాపీగా మా పేరెంట్స్ తోటి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి ఇలా హ్యాపీగా జరిగిపోయింది.
ఈ
వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అమ్మ వాళ్ళు మామిడి పళ్ళు అవన్నీ తీసుకొచ్చారు, ఎక్కడో అక్కడ ఫ్రిడ్జ్ లో సర్దేసి ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నాం అనమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే don't forget to like, share and subscribe to our channel with me Godavari ammayi. ఇంకొక మంచి వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. See you all in the next video. Bye.